జై తెలంగాణ. అందరికీ నమస్కారం. జనగామ జిల్లా కార్యకర్తలకు, నాయకులకు, జాగృతి కార్యకర్తలకు, చాలాసేపటి నుంచి ఓపికగా వెయిట్ చేస్తున్న మా ప్రెస్ మిత్రులకు ఆలస్యమైంది, క్షమించాలి. మీ అందరికీ కూడా పేరు హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. గౌరవ పెద్దలు, తెలంగాణ రాష్ట్ర మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనగామ మాజీ శాసనసభ్యులు, స్టేషన్ ఘనపూర్ మాజీ శాసనసభ్యులు, అట్లానే కూర్చొని మాట్లాడాలని ఎవరు కనబడం కదా, ఓకే నేను చిన్నగా ఉన్నా కదా, నేను అది ప్రాబ్లం. అట్లా అట్లనే మన స్టేషన్ ఘనపూర్ మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు రాజయ్య గారికి, అట్లనే వేదిక మీద ఉన్నటువంటి మరో పెద్దన్న మల్లేశం అన్న గారు, అన్న ఎంపీగా పోటీ చేసి పార్టీకి అండదండగా నిలబడి రోజు కూడా ఎక్కడ పోయినా అన్న కనపడతా ఉంటే అదే అన్న ఏమన్నా ఇంకా యాక్టివ్గా ఉన్నారని అంటే ఎవ్రీడే ఒక నవ యువ నాయకుల్లాగా యాక్టివ్గా తిరుగుతున్నటువంటి మా మల్లేశం అన్న గారికి, అట్లనే తమ్ముడు సంపత్ గారికి, మనోజ్ గారికి, నరసింహరావు గారికి, విజయమ్మకి, సారీ అందరి పేర్లు నాకు ఎక్కువ తెలియదు కానీ ప్రభాకర్ గారికి, రమణారెడ్డి అన్న గారికి, అట్లనే వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా నా నమస్కారాలు. మహిళా రిప్రజెంటేటివ్స్ ఎక్కువ మంది ఉన్నారు, వారందరికీ నమస్కారాలు. అట్లనే జాగృతి తమ్ముడు విజయభాస్కర్ గారు, అట్లనే జిల్లాకు సంబంధించినటువంటి నాయకులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మీ అందరికీ తెలిసిన విషయమే, జనగామ జిల్లా అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు అసలు తెలంగాణలో ఎట్లా మోసం చేసిండ్రో చూడాలంటే మనం జనగామలో అన్న చెప్పినట్టు దేవాదుల ప్రాజెక్ట్ ఒకటి చూస్తే సరిపోతుంది అన్నట్టు. ఆనాడు కేసీఆర్ గారు రెండు వేల ఒకటిలో జెండా ఎత్తంగానే ఆగ మేఘాల మీద హెలికాప్టర్ వేసుకొని చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఇక్కడ పునాది రాయి వేసి ఆయన వెళ్ళిపోయాడు. అంటే జనరల్గా మనం ఏదైనా ప్రాజెక్ట్ కట్టాలంటే దానికి ఏదైనా సోర్స్ ఉండాలి, ఏదైనా ఒక దగ్గర నుంచి వాటర్ తీసుకుంటాం అనేటటువంటి ప్లానింగ్ ఉండాలి, ఇంజనీరింగ్ ఉండాలి, అవి తీసుకున్న వాటర్ ఎటు పోతుంది అన్నటువంటి ఒక ఆలోచన ఉండాలి. కానీ అది ఏది లేకుండా ఆగ మేఘాల మీద ఇక్కడ ఉద్యమం ప్రారంభమైంది, గోదావరి నీళ్ళ గురించి మాట్లాడుతున్నారని చెప్పి వచ్చి ఒక ఫౌండేషన్ స్టోన్ వేసిపోతే అది మళ్ళా అది మళ్ళా ఎన్నో ఏండ్లకు కానీ కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత దానికి వాటర్ సోర్స్ ఐడెంటిఫై చేసి, ఇందాక పెద్దన్న చెప్పినట్టు సమ్మక్క సారక్క బ్యారేజ్ నిర్మాణం దాదాపుగా తొంభై ఐదు శాతం పూర్తయింది చేసి ఇప్పుడు నీళ్ళు ఇచ్చేటటువంటి పరిస్థితికి వచ్చింది. అంటే ఆనాడు ఎంత మోసం చేసింది, ఉద్యమం అని పేరెత్తంగానే గులాబీ జెండా ఎగరంగానే దెబ్బకొచ్చి ప్రాజెక్టు ఆనాడు శంకుస్థాపన చేసిండ్రు. కానీ తర్వాత ఎవ్వరు కూడా మళ్ళీ దాన్ని పట్టించుకోలేదు. అన్న చెప్పినట్టుగా ఉద్యమ సందర్భంలో మనం పోయి దేవాదుల ప్రాజెక్ట్ కాడ పిండాలు పెట్టి వచ్చినటువంటి పరిస్థితి ఉండే. కానీ ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చినాక మన ఊర్లకు నీళ్లు వారినాయి, నిధులు కూడా వారినాయి అదేవిధంగా. కానీ ఈ గత సంవత్సర కాలంగా చూస్తే తొంభై ఐదు శాతం మనం సమ్మక్క సారలమ్మ బ్యారేజ్ పనులు పూర్తి చేసి ఉన్నాం. ఆ మిగతా ఐదు పర్సెంట్ అంటే ఏనుగెళ్ళింది తోక చిక్కింది అన్నట్టు ఉంది పరిస్థితి. అని ఆ మిగతా ఐదు పర్సెంట్ పనులు చేయలేని చేతగాని దద్దమ్మ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని నేను జనగామ జిల్లా ప్రజలందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నాను. ఎందుకోసం ఈ మాట చెప్తా ఉన్నామంటే కేసీఆర్ గారు అన్ని చేసి పెట్టిపోయారు, అనుమతులు ఇచ్చిండ్రు, బ్యారేజ్ కన్స్ట్రక్షన్ ఆల్మోస్ట్ అయిపోయింది, ఎవ్రీథింగ్ is done. Devadula finish అవ్వాలంటే ఇంకా ఐదు పర్సెంట్ పని ఉంది అంతే. అది కూడా సంవత్సరం నుంచి తట్టెడు మట్టి కూడా ఎత్తిపోయకుండా మరి కాంట్రాక్టర్లకు మాత్రం బిల్లుల మీద బిల్లులు ఇస్తున్నారు తప్పితే తట్టెడు మట్టి కూడా ఎత్తిపోయలే. మరి ఇదే కడియం శ్రీహరి గారిని అడుగుతా ఉన్నా నేను, మీరు ఇదివరకు ఇరిగేషన్ మినిస్టర్గా చేసి ఉన్నారు, మీకు తెలియదా దేవాదులలో జరిగిన మోసం? ఆనాడు మీరు చంద్రబాబు నాయుడు గారు పక్కన లేరా? మరి తర్వాత కేసీఆర్ గారు పక్కన ఉన్నారు. ఎంత న్యాయంగా మనం డిజైన్ చేసుకున్నాము ఆ ప్రాజెక్టు వల్ల ఇవాళ అన్న చెప్పినట్టు లక్షన్నర ఎకరాలకు నీళ్లు వారే పరిస్థితి ఉంది, మీకు తెలియదా? మరి మీరు సీనియర్ నాయకులు కాదా? అడగండి మీ ముఖ్యమంత్రిని. ఎవరి కోసం అడుగుతారు? స్టేషన్ ఘన్పూర్ ప్రజల కోసం, జనగామ జిల్లా ప్రజల కోసం అడగండి, కంప్లీట్ చేపియండి సమ్మక్క సారలమ్మ బ్యారేజ్ని. సీనియర్ నాయకులు అయి ఉండి అవకాశవాదం కోసం మీరు పార్టీ మారింది, ప్రజలు మాత్రం మిమ్మల్ని క్షమించే ప్రసక్తే లేదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీరు పార్టీ మారినరు, అక్కడ ఉన్నారు, ఇప్పుడు ఉన్నప్పుడు కనీసం ప్రజలకు పనికొచ్చే పనన్నా చేయండి, ఈ బ్యారేజ్ ఫినిష్ చేయండి. ఇంతకుముందు రాజన్న గారు ఛాలెంజ్ చేసినట్టు పొయ్యి ఏం లాభం, ఒక్క సంవత్సరం నుంచి ఒక్క రూపాయి లేకపోతే ఏం లాభం ఉంటుంది? రేపు పొద్దున కోర్టులు మీరు చూస్తూ ఉన్నారు, దేశవ్యాప్తంగా కోర్టులలో చాలా మంచి తీర్పులు వస్తూ ఉన్నాయి. అన్ని రాష్ట్రాలలో కూడా విపరీతమైనటువంటి పార్టీ ఫిరాయింపులు జరుగుతున్నటువంటి నేపథ్యంలో అద్భుతమైన తీర్పులు వస్తూ ఉన్నాయి. మనం కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి సుప్రీంకోర్టులో కేసు వేసి ఉన్నాం. న్యాయ వ్యవస్థపై మాకు సంపూర్ణ విశ్వాసం ఉంది. తప్పకుండా బీఆర్ఎస్కి అనుకూలంగా తీర్పు వస్తుంది. ఎందుకంటే ప్రజాపక్షాన ఉన్నటువంటి party B R S party, B R S party నుండి కడియం శ్రీహరి గారిని ఎన్నుకున్నారు కాబట్టి ఖచ్చితంగా పార్టీ ఫిరాయించినటువంటి వారికి వ్యతిరేకంగా తీర్పు వస్తుంది, తద్వారా ఇక్కడ ఉప ఎన్నిక వస్తుంది అనేటటువంటి సంపూర్ణ విశ్వాసం నాకున్నది. మరి మన ప్రజలు, జనగామ జిల్లా ప్రజలంటే మీకు తెలుసు, చాలా చైతన్యం ఉన్నటువంటి ప్రజలు. ఖచ్చితంగా ఉప ఎన్నిక వస్తే నూటికి నూరు శాతం స్టేషన్ ఘన్పూర్లో మళ్ళీ గులాబీ జెండానే ఎగురుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి అన్న రాజన్న గారి ఆధ్వర్యంలో అద్భుతంగా బీఆర్ఎస్ పార్టీ కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాం, ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడతా ఉన్నాం. ముఖ్యంగా ఏదైతే మహిళలకు ఈ ప్రభుత్వం ఇచ్చి రెండు వేల ఐదు వందలు ఇస్తా అని చెప్పిందో అది ఇవ్వకుండా మహిళల్ని వేధిస్తున్నటువంటి పరిస్థితి, స్కూటీలు ఇవ్వకుండా మహిళల్ని వేధిస్తున్నటువంటి పరిస్థితి, ఇవన్నీ ఒక పక్క అయితే కనీసం శాంతి భద్రతల మీద కూడా పట్టులేనటువంటి పరిస్థితి. ఇక కళ్యాణ లక్ష్మిలు, కేసీఆర్ కిట్టులు అంటే మాయమైపోయినాయి. ఎందుకు మాయమైనాయి? ఎందుకంటే ఈ ప్రభుత్వానికి మానవత్వం అన్నది లేదు. ఒక పేద ఇంటి ఆడబిడ్డ పెళ్లి జరగాలంటే ఎంత ఇబ్బంది అవుతుంది, ఒక్క పైసా పైసా కూడబెట్టుకొని ఆ పెళ్ళి ఎట్లా చేస్తారు, ఆ కష్టం తెలిసిన మనిషి కాబట్టి కేసీఆర్ గారు కళ్యాణ లక్ష్మి పథకం పెట్టిండ్రు. కళ్యాణ లక్ష్మి పథకం పెట్టి పెద్ద కులాల్లో ఉన్నటువంటి పేదవాళ్ళకు కూడా చాలా మంది వైశ్య సోదరులకు చెప్తారు, ఎన్నడూ కూడా ఏ ప్రభుత్వం మాకు ఒక్క రూపాయి ఇవ్వలేదు, కేవలం కేసీఆర్ గారి ప్రభుత్వం మా ఇంటి ఆడబిడ్డలకు కళ్యాణ లక్ష్మి ఇచ్చిరని చెప్తారు. పేదవాళ్ళకు అందరికీ కూడా కుల మత తారతమ్యం లేకుండా కళ్యాణ లక్ష్మి ఇచ్చి పెద్దన్నలాగా అను ఆదుకున్నది కేసీఆర్ గారు. మరి అదే మహిళలను మోసపూరితంగా కేసీఆర్ లక్ష రూపాయలు ఇస్తున్నాడు, మేము లక్ష రూపాయలతో తులం బంగారం ఇస్తామని చెప్పి నమ్మబలికి ఓడ దాటంగానే బోడమల్లన్న అన్నట్టు ఇవాళ ఆడబిడ్డల్ని మోసం చేసినటువంటి మహమ్మారి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఖచ్చితంగా ఆడబిడ్డలు మీకు బుద్ధి చెప్పే రోజు వస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి ఎంత మానవత్వం లేని సమాజం అంటే నిజంగా కాంగ్రెస్ పార్టీ అంటే కేసీఆర్ కిట్టు పెట్టింది, ఉట్టిగా పెట్టలే కదా కేసీఆర్ కిట్టు. కూలీ చేసుకునే ఆడబిడ్డకు నెలకు వెయ్యి రూపాయలు ఇవ్వాలనేటటువంటి ఒక మంచి ఆలోచనతో పెట్టింది. దాన్ని కూడా ఇవాళ మొత్తానికి ఆ స్కీమ్ని ఎత్తేయడం నిజంగా చాలా దారుణం. ఇంకొక పక్క అంబేద్కర్ ఓవర్సీస్ స్కాలర్షిప్ అని పెట్టినాం మనం. చాలా మంది పేద బిడ్డలు ఎస్సీలైనా ఎస్టీలైనా బీసీలైనా ఆ స్కాలర్షిప్తో దేశ విదేశాలకు పోయినారు. ఇవాళ పరిస్థితి ఏంటంటే విదేశాలలో పోయిన వాళ్ళు అక్కడే చిక్కుకోబోయి ఉన్నారు, ఫీజులు కట్టలేని పరిస్థితి ఉంది. కానీ ఈ ప్రభుత్వం మాత్రం కనికరించి డబ్బులు రిలీజ్ చేస్తలేదు. మీకు తెలిసి ఇక్కడ జనగామలో ఎడ్యుకేషన్ హబ్ చాలా కాలేజీలు ఉన్నాయి. మీరు ఏ డిగ్రీ కాలేజు ఓనర్ని పోయి కదిపినా కూడా కన్నీళ్ళు వచ్చేటటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ ఫీ రియంబర్స్మెంట్ ఇస్తలేరు. దాంతో బీసీలకు కానీ మైనార్టీలకు కానీ ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ ఆ పిల్లల్ని చదివించేటటువంటి పరిస్థితి లేదు. కాలేజీలు నడపలేక పేరెంట్స్ని ఫోర్స్ చేస్తున్నారు, మీరు కడతారా సస్తారా ఫీజు అని. ఎగ్జామ్స్ రాయలే పిల్లలు, పేరెంట్స్ ఏదో ఒకటి చేసి కడుతున్నారు. కానీ ప్రభుత్వం మాత్రం ఒక్క రూపాయి కూడా సంక్షేమానికి విడుదల చేస్తలేదు. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు ఇస్తానన్నటువంటి పథకాలన్నీ కూడా తక్షణమే ఇవ్వండి. మీరు ఒక పక్క రైతుల్ని మోసం చేస్తున్నారు. రైతు భరోసా ఇస్తాం జనవరి ఇరవై నాటికి ఇరవై ఆరు నాటికి టకీ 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 అని పడుతుంది అన్నాడు ముఖ్యమంత్రి గారు. మరి ఇరవై ఆరు అయిపోయింది, ఇంకో ఫిబ్రవరి కూడా వచ్చింది, ఇంకా పడతనే లేవు. రెండు ఎకరాల వాళ్ళకి అక్కడనో ఎక్కడనో వచ్చింది అంటున్నారు కానీ సంపూర్ణంగా వచ్చిన దాఖలాలు లేవు. రుణమాఫీది కూడా అదే పరిస్థితి, చెప్పింది ఒకటి జరుగుతున్నది ఒకటి. అందరికీ రుణమాఫీ అయిపోయిందని చెప్పి గొప్పలు చెప్పుకుంటుంటారు. ఎవరిని కదిలించినా కూడా మాకు కాలేదంటే మాకు కాలేదని. నిజంగా ఈ ప్రెస్ మిత్రులను కూడా ఇప్పుడు అడిగితే సగం మంది రుణమాఫీ కాలేదని చెప్తారని నాకు సంపూర్ణమైనటువంటి విశ్వాసం ఉన్నది. ఇట్లా ఏడిస్తారన్న బోనస్ వాళ్ళు. బోనస్ సంగతి పక్కన పెడితే సంక్రాంతికి సన్నవడ్లు ఇస్తాం, సన్న బియ్యం ఇస్తామన్నారు, ఇచ్చిండ్రానే? రేషన్ కార్డులు కూడా ఇస్తలేరు, సన్న బియ్యం కూడా ఇస్తలేరు. ఇక సన్న బియ్యానికి బోనస్ అని చెప్పిండ్రు ఇంకో మాట.
ఎంత దారుణం అంటే మీరు ఆలోచన చేయాలి ఒకసారి. కరోనా వచ్చినటువంటి సమయంలో సాఫ్ట్వేర్ ఉద్యోగాలు హైదరాబాద్లో పోతే పిల్లలు ఊర్లలోకి వస్తే తల్లిదండ్రుల దగ్గర పైసలు ఉండే. ఎట్లా ఉండే? కరోనా విపత్తు కాలంలో కూడా చివరి గింజ వరకు కూడా మనం కొన్నాం. ఆనాడు కూడా ఎక్కడ కూడా వ్యవసాయం ఆపకుండా ఖచ్చితంగా చివరి గింజ వరకు కొంటామని కొంటే ఆనాడు కరోనా విపత్తు కాలంలో కూడా రైతుల చేతిలో పైసలు ఉండే. ఉద్యోగం పోయి పిల్లలు ఇంటికి వస్తే ఆనాడు రైతు కొడుకు కుల్టా డబ్బులు ఇచ్చి ఆదుకున్నటువంటి పరిస్థితి ఉండే. ఇవాళ మీరు ఆలోచన చేయండి, టెన్ పర్సెంట్ కూడా ప్రొక్యూర్మెంట్ చేస్తలేరు ఇవాళ ప్యాడీ. చాలా దారుణం. ఒకటి కాదు, రెండు కాదు, అన్ని మోసాలే, అంతటా మోసాలే. కాంగ్రెస్ పార్టీ అంటేనే దగా మోసం అనేటటువంటి పరిస్థితికి తీసుకొచ్చిండ్రు. ఇవాళ ఒక్క స్టేషన్ ఘన్పూరే కాదు, జనగామ నియోజకవర్గంలో మరి జనగామ జిల్లాలో మన అన్న పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు ఇవాళ ఆయన ఆరోగ్యం బాగలేక రాలేకపోతున్నా అని చెప్పిండు. మరి అన్న పల్లా రాజేశ్వర్ రెడ్డి కూడా ప్రజలు దయతోని ఎమ్మెల్యేగా ఎన్నుకుంటే, ఆయన కాలేజీలు ఆయనకు హాస్పిటళ్ళు ఉంటే పిల్లలందరికీ కూడా ఉచితంగా వైద్యం చేయించి తనకు నెల నెల వచ్చే జీతాన్ని కూడా ప్రజాసేవకే ఖర్చు పెడతా అని చెప్పి ఖర్చు పెడుతూ మరి తలలో నాలుకలాగా అందరికీ ఉంటూ ప్రజాసేవ పల్లా రాజేశ్వర రెడ్డి అన్నగాడు అన్న కూడా చేస్తూ ఉన్నారు. మరి వారికి ప్రజలు ఏదైతే ఆశీర్వదించి దీవించిండ్రో వారి పక్షాన బీఆర్ఎస్ పార్టీ అంతా కూడా నిలబడి కొట్లాడుతుందని చెప్పి ప్రజలందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మన కేసీఆర్ గారు నేర్పించింది ఒకటే, నిజం చెప్పాలి, నిర్భయంగా మాట్లాడాలి, ప్రజల హక్కులు సాధించే వరకు ఎత్తిన జెండా దించకుండా కొట్లాడాలి, ఖచ్చితంగా అదే చేస్తాం, ఇంకొకటి జయం. తెలంగాణ ఉద్యమంలో కూడా నిజమే చెప్పినాం, నిజంతోనే ఉద్యమాలు చేసినాం, న్యాయం మన పక్షాన ఉంది కాబట్టి రాష్ట్రం సాధించడం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఆడినటువంటి అబద్ధాలను కూడా ఎండగడతాం, నిజంతోనే వాళ్ళ యొక్క నైజాన్ని ప్రజలకు చూపిస్తాం. తప్పకుండా మళ్ళీ బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుంది. వచ్చినాక ఈ పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటామని ప్రజానీకానికి అందరికి కూడా తెలియజేస్తూ, మరి మా మిత్రులందరూ కూడా మా మిత్రులు, మీడియా మిత్రులు క్షమించాలి, కన్ఫ్యూజన్ ఒకటైంది, ఆలస్యం ఒకటైంది, ఏమనుకోవద్దు. ఎందుకంటే పెంబర్తి గ్రామంలో చాలా సమయం తీసుకున్నాం. పెంబర్తి గ్రామంతో సెంటిమెంటల్ అటాచ్మెంట్ ఉంటుంది బీఆర్ఎస్ పార్టీకి. అక్కడి నుంచి తీసుకెళ్ళినటువంటి ఇత్తడి ఇత్తడికి సంబంధించిన అనేక వస్తువులు బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ భవన్ నిర్మాణంలో కూడా మనం వాడుకున్నాం. అక్కడి హస్త కళాకారులందరినీ కూడా, ప్రపంచ ప్రసిద్ధంగా ఉన్నటువంటి హస్తకళాకారులందరినీ కూడా అనేక పర్యాల పర్యాయాలు యాదాద్రికి సంబంధించినటువంటి వర్క్స్ కావచ్చు, చాలా టెంపుల్స్కి ప్రభుత్వం నుంచి నిర్మాణం చేసిన వాటి అన్నిటికి కూడా వాటిని వాడుకొని మరి వారి గౌరవం ఇచ్చినాం కాబట్టి అక్కడికి వెళ్ళి వారి కులదైవాన్ని దర్శించుకొని రావడం జరిగింది. అందుకని ఆలస్యం అయిపోయింది. మరి ఈ క్రమంలోనే మీరు చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరి మీద కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క కక్షపూరితమైనటువంటి వ్యవహారం చేస్తున్నది. ఎందుకు కక్షపూరితంగా అంటే ముఖ్యమంత్రి గారికి భయం, రాహుల్ గాంధీ గారికి భయం. నిన్న వచ్చేది ఉండే వరంగల్ రాహుల్ గాంధీ గారు రాకుండానే వెళ్ళిపోయింది. ఎందుకంటే వరంగల్లో చేసిన రైతు డిక్లరేషన్లో పావుల పర్సెంట్ కూడా ఇంప్లిమెంట్ చేయలే వాళ్ళు. ఆ భయంతోనే వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఇవాళ భయం ఎందుకు? ట్విట్టర్లో ఎవరన్నా ఒక కమెంట్ పెడితే భయం ముఖ్యమంత్రి గారికి, తెల్లారికల్లా అరెస్ట్ వస్తుంది ఇంటికి. ఫేస్బుక్లో ఎవరన్నా ఒక వీడియో పెడితే భయం ముఖ్యమంత్రి గారికి, తెల్లారికల్లా పోలీసు వాళ్ళు వస్తారు. అదే క్రమంలో మా కోఆర్డినేటర్ మనోజ్ రెడ్డి గారి మీద కూడా మరి కేసులు పెట్టి పాపం తమ్ముడిని తనను పదహారు రోజుల పాటు వాళ్ళ కుటుంబాన్ని ఆయనను ఇబ్బంది పెట్టి జైల్లో పెట్టడం జరిగింది. మేము కూడా చూస్తూ ఉన్నాం, బీఆర్ఎస్ కూడా పింక్ బుక్ మెయింటైన్ చేయడం మొదలు పెడుతుంది. ఇబ్బంది పడొద్దు, ఇంతకింత తిరిగి చెల్లిస్తామని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. మీ రాహుల్ గాంధీ ఏమో పాకెట్లో రాజ్యాంగం పట్టుకొని తిరుగుతాడు, ఇక్కడ రేవంత్ రెడ్డి గారేమో రాజ్యాంగాన్ని కాలరాసి అక్రమ కేసులు పెట్టుకుంటా తిరుగుతాడు. చూస్తా ఉన్నాం, డెఫినెట్గా లెక్కలు మేము కూడా పెట్టుకుంటాం. మాకు జయశంకర్ సార్ నేర్పించిండు లెక్కలు ఎట్లా రాయాలో, ఎట్లా ఉద్యమాలు చేయాలనో. ఇప్పుడు మా మీద అక్రమ కేసులు పెడుతున్నారు. మా కార్యకర్తలను కాపాడుకుంటూనే మీ లెక్కలు కూడా తీసి ఇంతకింత మేము అధికారంలోకి వచ్చినాక తప్పకుండా తిరిగి చెల్లిస్తామని ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ మరి కార్యకర్తలందరి పక్షాన బీఆర్ఎస్ పార్టీ నిలబడి ఉంటుందని చెప్పి మీకు మరొక మారు భరోసా ఇస్తూ thank you. జై తెలంగాణ, జై కేసీఆర్, కేసీఆర్ గారి నాయకత్వం, జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్ అంటే జై జై బీఆర్ఎస్ అనాలి, జై కేసీఆర్ అంటే జై జై కేసీఆర్, జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్, జై కేసీఆర్, జై కేసీఆర్. Thank you.